దశ మహావిద్యల్లో ఐదవ మహావిద్య శ్రీ భువనేశ్వరి దేవి. ఈ విశ్వాన్ని నడిపించే పది అత్యున్నత శక్తులనే దశ మహావిద్యలు అని చెప్పుకున్నాం. వాటిలో ఇప్పటి వరకు నాలుగు మహావిద్యలైన కాళీ, తార, త్రిపుర సుందరి, ధూమావతి గురించి లాస్ట్ ఎపిసోడ్స్లో తెలుసుకున్నాం. ఇప్పుడు మరో శక్తివంతమైన మహావిద్య భువనేశ్వరీదేవి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదయించే సూర్యుడు ఎంతటి శక్తివంతంగా కనిపిస్తాడో అలాంటి కాంతిపుంజంలా భువనేశ్వరీదేవి శక్తి ఉంటుందని ఉపాసకులు చెప్తుంటారు. శుక్లపక్ష అష్టమి భువనేశ్వరీదేవికి ఇష్టమైన తిథి. దశమహావిద్యల్లో శాంతంగా ఉండే రూపాల్లో భువనేశ్వరీదేవి ఒకరు. శివుడి మూడో కన్నే జ్ఞాననేత్రం. ఆ జ్ఞానం ప్రపంచాన్ని నడిపించగలదు. అదే జ్ఞానం హద్దు దాటితే ప్రపంచాన్ని నాశనం కూడా చేయగలదు. అదే శివుడి మూడో కన్ను వెనుక ఉన్న అంతరార్థం. ప్రతి మనిషిలోనూ ఆ మూడో కన్ను ఉంటుంది. కానీ ఆ అపార జ్ఞానశక్తి మనలో ప్రతి ఒక్కరిలో ఉంటుందని మనకు తెలియదు. జ్ఞానమే ఐశ్వర్యాన్ని ఇచ్చే ఇంధనం. అలాంటి మూడో కన్ను అయిన జ్ఞాననేత్రాన్ని తెరిపించే శక్తే భువనేశ్వరి. ఆ జ్ఞాననేత్రం తెరుచుకున్న వారికి భూత భవిష్యత్ వర్తమానాలు తెలుస్తాయంటారు. కాలజ్ఞానాన్ని చెప్పేవారిలో చాలామంది ఈ భువనేశ్వరీ దేవత ఉపాసకులే. ముఖ్యంగా కేరళ జ్యోతిష్యులు, నాడీ జోస్యం చెప్పేవారు భువనేశ్వరీ దేవుని తప్పకుండా ఆరాధిస్తారు. భూత భవిష్యత్ వర్తమాన కాలాలను మన ముందు ఉంచగలిగే శక్తి భువనేశ్వరీదేవి. భువనాలను నడిపించే శక్తి భువనేశ్వరీదేవి. రాజ్యాధికారం కావాలనుకునేవారు భువనేశ్వరి ఉపాసన చేస్తారు. ఈ అమ్మవారి విగ్రహం శాంత స్వరూపంతో ఉంటుంది. తన హస్తాల్లో పాసం, అంకుశం, వరం, అభయముద్ర ఇవన్నీ ఉంటాయి. అంకుశం అంటే కంట్రోల్, నియంత్రణా శక్తి. పాసం అంటే ఎమోషన్. భువనేశ్వరి ఉపాసనతో ఎవరినైనా కంట్రోల్ చేసే శక్తి వస్తుందని ఉపాసకులు చెప్తుంటారు. భువనేశ్వరి దేవి ఉపాసకులు ఆజ్ఞాపిస్తే ఎంతటి వారైనా ఆ ఆజ్ఞకు దాసులవుతారని తంత్రశాస్త్రం చెప్తోంది. పురాణాల్లో పద్నాలుగు భువనాల గురించి ఉంది. ఆ పద్నాలుగు భువనాలకు అధిపతి భువనేశ్వరీదేవి. ఈ దేవి ఉపాసన చేసేవారు శాంతిని కోరుకోవాలి. అలా కాదని ఈ శక్తి సిద్ధించాక అరాచకాలు చేస్తే ఆ శక్తే తిరగబడి నాశనం చేస్తుందని తంత్రశాస్త్రంలో స్పష్టంగా ఉంది. అందువల్ల శాంతి కాముకులకు మాత్రమే భువనేశ్వరీదేవి శక్తి సిద్ధిస్తుంది. దేవీ భాగవతంలో భువనేశ్వరీదేవి వర్ణన అద్భుతంగా ఉంటుంది. క్షీర సముద్రం మధ్యలో ఉన్న సుందర ద్వీపంలో ఈ భువనేశ్వరీదేవి కొలువై ఉంటారని, ఆ అమ్మను బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు కూడా దర్శించి తరించారని దేవీ భాగవతంలో ఉంటుంది. ఈ మాతకు ఎరుపు అంటే చాలా ఇష్టం. ఎర్రని మాలలు ధరించి ఎర్రచందనం పూసుకొని కోటి కాంతులతో ప్రకాశించే శక్తి భువనేశ్వరీదేవి.
లోకానికి వెలుగు చూపించే గ్రేట్ లైట్గా భువనేశ్వరీదేవిని వర్ణించారు. మనకు సూర్యుడు దారి చూపిస్తాడు. ఆ సూర్యుడికే దారి చూపించే శక్తి, ఈ విశ్వాన్ని నడిపించే శక్తి భువనేశ్వరీదేవి. ప్రకృతి మొదటి రూపం భువనేశ్వరీదేవి అంటారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు సృష్టి, స్థితి, లయ బాధ్యతలు అప్పచెప్పిన మహావిద్య భువనేశ్వరీదేవి. అంటే సృష్టి ప్రారంభంలో ఏర్పడిన బిగ్ బ్యాంగ్ శక్తే భువనేశ్వరీదేవి అని తంత్రశాస్త్ర ప్రకారం తెలుస్తుంది. ఆ శక్తిని భరించడం సామాన్యుల వల్ల కాదు. అందుకే భువనేశ్వరీదేవి ఉపాసన చేసి ఆ శక్తిలో పరమాణువు వంతైనా పొందిన ఆ ఉపాసకుడికి ప్రకృతిని కూడా శాసించే శక్తి వస్తుందంటారు. కాలస్వరూపం కాళి. ఆ కాలాన్ని నియంత్రించే శక్తి భువనేశ్వరి. అంటే కాలాన్ని ముందుకు వెనక్కు తీసుకెళ్లే శక్తి భువనేశ్వరీదేవి. అందుకే భువనేశ్వరీదేవి ఉపాసకులు భవిష్యత్తు చెప్పగలరు, కాలాన్ని తమకు అనుకూలంగా మార్చుకోగలరని ఉపాసకులు చెప్తుంటారు. సైన్స్ ప్రకారం కూడా కాలం మీద ఎన్నో పరిశోధనలు జరిగాయి. కానీ కాలం అనే mystery ని ఎవరూ ఛేదించలేకపోయారు. భూతకాలం నుంచి భవిష్యత్తుకి దారి చూపించే కాలరేఖలు ఉన్నాయని కొందరు సైంటిస్టులు కూడా చెప్తున్నారు. టైం ట్రావెలింగ్ గురించి ఎన్నో పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. కాలాన్ని ఎవరూ నియంత్రించలేకపోయారు. ఈ సృష్టి కాలం అంతా ప్రోగ్రామ్డే, అంతా జరిగిపోయిన కథ. ఆ కథలోనే మనం ఇప్పుడు ప్రయాణిస్తున్నాం. భవిష్యత్తు ఎప్పుడో నిర్దేశించబడింది. కానీ రేపటి రోజుకి వెళ్లే వరకు అది ఎలా ఉంటుందో మనకు కనీసం ఊహకు కూడా అందదు. అదే కాలరహస్యం. టెనెట్ సినిమాలో Hollywood great director Christopher Nolan చెప్పాలని అనుకున్నది ఇదే. ఇదే కాన్సెప్ట్ మన మహావిద్యల్లో భువనేశ్వరీదేవి. ఒక కాలం నుంచి మరో కాలానికి తీసుకువెళ్లగల శక్తిగా భువనేశ్వరీదేవిని తంత్రశాస్త్రంలో వర్ణించారు. భూత భవిష్యత్ వర్తమానాలను కాలచక్రంతో నడిపించే శక్తి భువనేశ్వరీదేవి. భువనేశ్వరీదేవి అంశతో పుట్టిన స్త్రీ అదితి. ఆమె కశ్యప మహర్షి భార్య. అదితికి పుట్టిన వారే ఆదిత్యులు, ద్వాదశ ఆదిత్యులు అంటే దేవతలు. ఈ సృష్టిని నడిపించే శక్తులు వారే. ఈ ప్రకృతి అసలైన రూపం భువనేశ్వరీదేవి. భువనేశ్వరి అవతారాన్ని దేవి భాగవతంలో వర్ణించారు. భువనేశ్వరీదేవి ఇంటిని చింతామణి గృహం అంటారు. ఈ దేవికి కుడి భాగంలో భువనేశ్వరుడు ఉంటాడు. ప్రకృతికి మూలమైన పుష్టి, తుష్టి లాంటి పదిహేడు ప్రకృతి శక్తులు ఆమెను సేవిస్తూ ఉంటాయి. ఆ చింతామణి గృహంలో బ్రహ్మ, విష్ణు, రుద్రుడు, మహేశ్వరుడు మంచంకోళ్లుగా ఉన్న ఆసనం మీద భువనేశ్వరీదేవి కూర్చుంటారు. ఈ కథను డీకోడ్ చేస్తే సమస్త విశ్వాన్ని నడిపించే శక్తే భువనేశ్వరీదేవి. ఆమెకు మరో ప్రతిరూపమే లలితాదేవి. భువనేశ్వరీదేవికి ఇష్టమైన ప్రసాదం పాయసం. లలితా సహస్రనామాల్లో కూడా ఆమెకు ఇష్టమైన ప్రసాదాల్లో పాయసాన్నం అని ఉంటుంది. భువనేశ్వరి బీజాక్షరాల్లో ముఖ్యమైనది హ్రీం. ఈ బీజాక్షరాన్ని మాయాబీజం అంటారు. ఈ బీజాక్షరాన్ని పలకాలంటే మనం చాలా శక్తిని ఉపయోగించాల్సి వస్తుంది.
బీజాక్షరాల్లో శక్తివంతమైన అక్షరం హ్రీం. అందుకే మంత్రశాస్త్రంలో ఈ బీజాక్షరాన్ని హృల్లేఖ అంటారు. మనలో చైతన్యాన్ని తట్టి లేపే బీజాక్షరం అది. లలితా సహస్రనామాల్లో ఈ బీజాక్షరాల గురించి వివరంగా చెప్పారు. ఒక్క బీజాక్షరం పలికేటప్పుడు శరీరంలో ఏర్పడే స్పందన, విడుదలయ్యే శబ్దశక్తి మనలో కొత్త శక్తులను నిద్రలేపుతాయి. లలితా సహస్రనామంలో ఉన్న వెయ్యి నామాలలో చాలా విశేషాలున్నాయి. అమ్మవారి రూపాల నుంచి పూజా విధానాల వరకు లలితా సహస్రనామాల్లో అన్నీ ఉంటాయి. లలితా నామాల్లోనే చంద్రవిద్య, భానువిద్య, భువనేశ్వరి విద్య ఇలా ఎన్నో శక్తులు వాటి సాధనల గురించి ఉంటుంది. లలితా సహస్రనామాన్ని నిత్యం పఠిస్తే శ్రీ విద్యా సాధన చేసినంత ఫలితం ఉంటుంది. ఇక బీజాక్షరాల విషయానికి వస్తే సాధారణంగా ఒకటి నుంచి పది బీజాక్షరాలు ఉన్న మంత్రాలను బీజ మంత్రాలు అంటారు. పదకొండు నుంచి ఇరవై ఒక్క బీజాక్షరాలు ఉంటే మంత్రాలు అంటారు. ఇరవై ఒక్క అక్షరాలను మించి ఉంటే వాటిని మాలా మంత్రాలు అంటారు. ఈ మంత్రాలనే ఖడ్గమాల అంటారు. దేవీ ఖడ్గమాల మంత్రాల్లో అక్షరాలు ఇరవై ఒకటిని మించి ఉంటాయి. ఈ ఖడ్గమాల స్తోత్రాలు భువనేశ్వరి మహావిద్యకు సంబంధించినవి. ప్రకృతి ఎంత శక్తివంతమైందో తెలిసిందే. సునామీ, వరదలు వస్తే ఆపే శక్తి ఎవ్వరికీ లేదు. కాలశక్తిని ఇంతవరకు కనిపెట్టిన సైన్స్ ఏదీ లేదు. ఇవన్నీ దైవీక శక్తులు కాబట్టే వాటిని నియంత్రించడం ఎవరి తరము కాదు. అలాంటి శక్తులే దశమహావిద్యలు. ఈ సృష్టిని నడిపించే ప్రకృతి కాలాలకు అధిపతి భువనేశ్వరి దేవి. ఆ దేవి ఉపాసకులకు ప్రకృతి సహకరిస్తుంది, కాలం కలిసి వస్తుంది. అలాగే భవిష్యత్ భూతకాలాల గురించి తెలుస్తుంది. ఇవన్నీ ఉపాసకులు వారి సాధన అనుభవాలతో చెప్పిన విషయాలు. అయితే ఈ దశ మహావిద్యల ఉపాసనకు ఒక మంచి గురువు లభించాలి. ఆ గురువు సమక్షంలోనే ఉపాసన ప్రారంభించాలి, కొనసాగించాలి. అలా కాదని ఎవరికి వారు పుస్తకాల్లోనో వీడియోల్లోనో చూసి ఈ మహావిద్యల ఉపాసనలు చేస్తే వాటి ఫలితాలు తీవ్రంగా ఉంటాయి. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇది దశమహావిద్యల్లో ఐదవ విద్య అయిన భువనేశ్వరీ దేవికి సంబంధించిన విశేషాలు.